అదే కరపత్రంలో ఇంకా రెండో వైపు ఉన్న మంచి మాటలు కూడా మీకు వినిపిస్తాను. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదలిపోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, ధర్మం. సోమరితనం రాచపుండు లాంటిది, అంటే క్యాన్సర్ లాంటిది. ఒకసారి అది వచ్చిందంటే ఆ రోగి ఇక ఎన్నటికీ బాగుపడలేడు. నువ్వు ఎంత అందంగా ఉన్నా శీలం లేకపోతే వ్యర్థమే. క్రియాశూన్యమైన మాటలు వినసొంపుగా ఉన్న నిష్ప్రయోజనమే. ఆలస్యం చేయడం వల్ల సులభమైన పని కష్టతరమవుతుంది, కష్టమైన పని అసాధ్యమవుతుంది. దీపం తాను వెలుగుతూ ఉంటే తప్ప మరో దీపాన్ని వెలిగించలేదు. చిన్న పొరపాటే కదా అని నిర్లక్ష్యం తగదు. పెద్ద ఓడను ముంచేయడానికి చిన్న రంధ్రం చాలు. కోపంగా ఉండడం అంటే నిప్పును పట్టుకోవడమే. ఎదుటి వాళ్ళ మీదకు విసిరే లోపల అది నిన్నే దహించి వేస్తుంది. ప్రతిజ్ఞ. ఈరోజు మంచి రోజు. నిజంగా నా జీవితంలో నాకు చాలా మంచి రోజు. నన్ను పీడిస్తున్న నిర్లక్ష్యం, సోమరితనం, బద్ధకం అనే శత్రువులను ఈ క్షణమే తరిమి తరిమి కొడతాను. నేను చేయాల్సిన పనులను శ్రద్ధతో క్రమం తప్పకుండా చేసుకుంటాను. ఏ పనిని ఇప్పుడు కాదు తర్వాత అంటూ వాయిదాలు వేయను. సమయాన్ని వృధా చేయను. నా జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకునేందుకు క్రమశిక్షణతో పాటుపడతాను. నా బాధ్యత ఏమిటో నాకు బాగా అర్థమైంది. ప్రతి సమస్యను సానుకూలంగా పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతాను. ఈ విధంగా ప్రతిరోజు నా జీవితాంతం కొనసాగిస్తాను. నేను గొప్పవాడిని అయ్యే వరకు విశ్రమించను.